ఈరోజు పూడూరు కేంద్రంలో జరుగుతున్నటువంటి పూడూరు మండల సాధన జేఏసీ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి. ఈ యొక్క సమావేశాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన అనుభవం ఉన్నది మనకు, తెలంగాణ ఉద్యమకారుడిగా మనకు ప్రత్యేకత ఉన్నది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని పూడూరు మండల సాధన కోసం పోరాటాలు, ఉద్యమాలు కూడా చేయడానికి కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలని కోరుకుంటా ఉన్నాం. ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా మన 10 గ్రామాల ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఖచ్చితంగా ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి పూడూరు సాధన కాబట్టి, ఇది ఒక పూడూరు మండల సాధన కోసం జరుగుతున్న ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరం కలిసికట్టుగా ఉండి ఈ యొక్క పూడూరు మండల సాధన కోసం కృషి చేయాలని కోరుకుంటా ఉన్నా. తప్పకుండా మనమందరం కూడా కలిసి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకొని ఏ విధంగా అయితే మనం తెలంగాణను సాధించుకున్నామో అదేవిధంగా ఇది మన అందరి న్యాయమైన డిమాండ్ కాబట్టి ఖచ్చితంగా పూడూరు మండల సాధన కోసం మనస్ఫూర్తిగా మన అందరం కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మంచి ఆలోచనతోటి, వినూత్నమైనటువంటి కార్యక్రమాలతోటి పూర్తి స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఉండి కూడా పోరాటాలు, ఉద్యమాలు చేయడానికి కూడా మన అందరం కూడా సిద్ధంగా ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో మనం అందరం కూడా చాలా కీలకంగా పనిచేసినాం. తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసిన అనుభవం కూడా మన అందరికీ ఉన్నది. తెలంగాణ ఉద్యమకారులుగా మనకు ఒక ప్రత్యేకత ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ పూడూరు మండల సాధన కోసం కూడా అదే విధంగా మనము కృషి చేయాలి. అదే విధమైన పట్టుదలతోటి కూడా మనము ఈ యొక్క మనము.